అందరికీ నమస్కారం. 10వ తరగతి తెలుగు పరిమళం నుండి 12వ పాఠం సూక్తి సుధ. సూక్తి సుధ పాఠం రెండు భాగాలుగా చెప్పుకున్నాం. మొదటి భాగంలో చదవండి, ఆలోచించి చెప్పండి, ఉద్దేశం, కవి పరిచయం, ప్రక్రియ, వ్యాసం, ప్రవేశిక, అలాగే ఆ పాఠం సారాంశాన్ని చెప్పుకోవడం జరిగింది. భాగం 2లో అంటే పార్ట్ 2లో పాఠం వివరణ, ఆ పాఠానికి సంబంధించినటువంటి సంకీర్తనలు, ఆ సంకీర్తనలకు సంబంధించినటువంటి అర్థాలు, భావాలు పూర్తిగా చెప్పుకోవడం జరిగింది. ఈరోజు తరగతిలో భాషాంశాలు, పదజాలం, వ్యాకరణాంశాలు చెప్పుకుందాం. ముందుగా నా యొక్క channel K Appalanaidu Telugu Teacher ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నోటిఫికేషన్ కొరకు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. మన పాఠ్యపుస్తకంలో 145వ పేజీ చూడండి, పేజీ నెంబర్ 145, భాషాంశాలు పదజాలం. కింది వాక్యాలలో ఎరుపు రంగులో ఉన్న పదాలకు అర్థాలు రాసి సొంత వాక్యాలు రాయండి. ఒకటవది, అన్నమయ్య తెలుగు పద కవిత్వానికి ఆద్యుడు. అన్నమయ్య తెలుగు పద కవిత్వానికి ఆద్యుడు. ఇక్కడ ఆద్యుడు అంటే మొట్టమొదటి వాడు అని అర్థం. సొంత వాక్యం, సంకీర్తనాచార్యులలో అన్నమయ్య మొట్టమొదటి వాడు. సంకీర్తనాచార్యులలో అన్నమయ్య మొట్టమొదటి వాడు. రెండవది, మానవులకు ధనంపై అపేక్ష మంచిది కాదు. ఇక్కడ అపేక్ష అంటే అర్థం కోరిక. అపేక్ష అంటే అర్థం కోరిక. సొంత వాక్యం, ఇతరుల ధనం కావాలని కోరిక ఉండరాదు. 3, మంచి పనులు చేయడం వలనే సద్గతి పొందగలం. ఇక్కడ సద్గతి అంటే మంచి మార్గం. సొంత వాక్యం, శ్రీహరి నామస్మరణే మంచి మార్గం నందు నడిపించగలదు. 4, వాగ్గేయకారులలో అన్నమయ్య ఘనత ఎనలేనిది. ఇక్కడ ఘనత అంటే అర్థం గొప్పదనం. ఘనత అంటే అర్థం గొప్పదనం. వాక్యం, అన్నమయ్య సంకీర్తన సాహిత్యం చాలా గొప్పది.
5, ఇతరులను ఆరడి చేయడం తగదు. ఇతరులను ఆరడి చేయడం తగదు. ఇక్కడ ఆరడి అంటే అర్థం నింద, కష్టం, దుఃఖం. ఈ మూడింట్లో ఏదైనా చెప్పుకోవచ్చు. నింద, కష్టం, దుఃఖం. సొంత వాక్యం: మనం పరులను నిందించరాదు. మనం పరులను నిందించరాదు. ఆ చూడండి, కింది పదాలకు సరైన పర్యాయ పదాలను పట్టికలో వెతికి రాయండి. తలపు, శరీరం, దిగులు, దేహం, బెంగ, దివి, పరులు, నాకం, ఇతరులు, వాంఛ, ఉసురు, తృష్ణ, జీవం, ఈప్సితం. ఒకటవ చూడండి, ప్రాణం. ప్రాణం అనే దానికి పర్యాయ పదాలు ఉసురు, జీవం. 2, కోరిక. కోరికకు పర్యాయ పదాలు వాంఛ, ఈప్సితం, తృష్ణ. మూడవది వరులు. వరులు అనే దానికి పర్యాయ పదాలు ఇతరులు, పరులు. 4, మేను. మేను అనే దానికి పర్యాయ పదాలు శరీరం, దేహం. శరీరం, దేహం. 5, చింత. చింత అనే దానికి పర్యాయ పదాలు బెంగ, దిగులు. 6, స్వర్గం. స్వర్గం అనే దానికి పర్యాయ పదాలు దివి, నాకం. ఈ చూడండి, కింది పదాలకు సరిపోయే నానార్థాలు పట్టికలో ఉన్నాయి. వాటిని గుర్తించి రాయండి. 1, మతి. మతి అనేదానికి నానార్థాలు ఎరుక, తెలివి, బుద్ధి. 2, కులం. కులం అనేదానికి నానార్థాలు వంశం, జాతి, ఇల్లు. 3, గుణం. గుణం అనేదానికి నానార్థాలు స్వభావం, వింటినారి, అల్లెత్రాడు. 4, సుధ అనేదానికి నానార్థాలు పాలు, అమృతం, సున్నము, తేనె. ఈ చూడండి, కింది పట్టికలో ప్రకృతి వికృతి పదాలు కలిసి ఉన్నాయి. వాటిని వేరు చేసి పట్టిక రూపంలో రాయండి. బాక్స్లో ప్రకృతి వికృతి అని ఇచ్చాడు చూడండి. ఒకటవది ప్రాణం, వికృతి పానం. ప్రాణం వికృతి పానం. 2, భక్తి వికృతి బత్తి. భక్తి వికృతి బత్తి. 3, భాష వికృతి భాష.
4 నిజం, నిజం వికృతి నిక్కం. 5 స్థిరం, స్థిరం వికృతి స్థిరం. 6 గుణం, గుణం వికృతి గుణం, గుణం వికృతి గుణం. వ్యాకరణాంశాలు. చూడండి, కింది పదాలను విడదీసి సంధి పేరు రాయండి. 1 సంకీర్తనాచార్యుడు, విడదీస్తే సంకీర్తన ప్లస్ ఆచార్యుడు, సవర్ణ దీర్ఘ సంధి. 2 వైరాగ్యపు పద్ధతి, విడదీస్తే వైరాగ్యము ప్లస్ పద్ధతి, పుంప్వాదేశ సంధి. 3 నట్ట నడుమ, నడుమ ప్లస్ నడుమ, ఆమ్రేడిత సంధి. 5 పరమాత్ముడు, విడదీస్తే పరమ ప్లస్ ఆత్ముడు, సవర్ణ దీర్ఘ సంధి. ఇక్కడ పుంపాదేశ సంధి ఉంది. సూత్రం కర్మధారయమునందు మోవర్ణమునకు పుంపులగును. కర్మధారయమునందు మోవర్ణమునకు పుంపులగును అంటే ఇక్కడ మూవర్ణము లోపించి పుకారము కానీ ఇంపోకారము కానీ ఆదేశంగా వస్తాయి. చూడండి, కింది పదాలను కలిపి రాసి సంధి పేరు రాయండి. 1 పరధన ప్లస్ అపేక్ష, కలిపి రాస్తే పరధనాపేక్ష, సవర్ణ దీర్ఘ సంధి. 2 దోషాలు ప్లస్ ఉన్నా, కలిపి రాస్తే దోషాలున్నా, ఉత్వ సంధి. 3 సత్ ప్లస్ గతి, కలిపి రాస్తే సద్గతి, జస్త్వ సంధి. 4 మహా ప్లస్ ఆత్ముడు, కలిపి రాస్తే మహాత్ముడు, సవర్ణ దీర్ఘ సంధి. 5 దీపము ప్లస్ ఉండగా, కలిపి రాస్తే దీపముండగా, ఉత్వ సంధి. ఇక్కడ మనకి చుత్వ సంధి ఇచ్చాడు. చుత్వ సంధి 1 తపస్ ప్లస్ చర్య, తపశ్చర్య. 2 సత్ ప్లస్ చిత్, సచ్చిత్. 3 జగత్ ప్లస్ జనని, జగజ్జనని. పై ఉదాహరణలను గమనించండి. మొదటి పదం చివర సకార తావర్గాక్షరాలలో ఏదో ఒకటి ఉంది. రెండవ పదం మొదట సవర్ణం కానీ చావర్గాక్షరాలలో ఏదో ఒకటి కానీ ఉంది. సంధి కలిసినప్పుడు సవర్ణం కానీ చవర్గాక్షరం కానీ ఆదేశమయ్యింది. ఇలా జరగడాన్ని చుత్వ సంధి అంటారు. సూత్రం సకార తావర్గాక్షరాలకు సవర్ణ చావర్గాక్షరాలు పరమైతే సవర్ణ చావర్గాక్షరాలే ఆదేశంగా వస్తాయి.
కింద చూడండి. 1 సజ్జనులు విడదీస్తే సత్ ప్లస్ జనులు చొత్వ సంధి. 2 తపశ్శక్తి విడదీస్తే తపస్ ప్లస్ శక్తి చొత్వ సంధి. ఇక్కడ కొంతమంది తపస్ ప్లస్ శక్తి తపశ్శక్తి విసర్గ సంధి కూడా చెప్తున్నారు. కానీ ఇక్కడ సూత్రం ప్రకారంగా తపస్సు ప్లస్ శక్తి తపశ్శక్తి చొత్వ సంధి మాత్రమే మనము చెప్పుకోవాలి. పరీక్షలో చొత్వ సంధి మాత్రమే రాయాలి సూత్రం ప్రకారంగా. పై పదాలను సంధి విడదీసి సూత్రంతో సమన్వయం చేయండి. సూత్రం సకార తావర్గాక్షరాలకు అంటే స త థ the ధ న. సవర్ణ చ వర్గలు అంటే సే చ ఛ జ ఝ ఞ పరమైతే సవర్ణ చ వర్గాలు వస్తాయి. సమాసములు. ఈ కింది పదాలకు విగ్రహ వాక్యాలు రాసి సమాసం పేరు రాయండి. 1 మధుర భక్తి. విగ్రహవాక్యం మధురమైన భక్తి విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. 2 పరుల సొమ్ము. విగ్రహవాక్యం పరుల యొక్క సొమ్ము షష్ఠీ తత్పురుష సమాసం. 3 అసహ్యం సహ్యము లేనిది నన్ తత్పురుష సమాసం. 4 మధుర మంజులం. విగ్రహవాక్యం మధురమైనది మంజులమైనది విశేషణ ఉభయపద కర్మధారయ సమాసం. మధుర మంజులం అనేది కొన్ని వాటిల్లో ద్వంద్వ సమాసం అని ఇచ్చాడు. ద్వంద్వ సమాసము కాదు, ఎందుకంటే మధురమైనది అనేది విశేషణం, మంజులమైనది కూడా విశేషణం, రెండూ కూడా విశేషణాలే కాబట్టి ఇది విశేషణ ఉభయపద కర్మధారయం మాత్రమే అవుతుంది. 5 సరసవర్తనం. విగ్రహవాక్యం సరసమైన వర్తనం విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. ఈ చూడండి, కింది విగ్రహ వాక్యాలను సమాస పదాలుగా మార్చి రాయండి. 1 మానవుని యొక్క ప్రయత్నం సమాస పదంగా మార్చితే మానవ ప్రయత్నం షష్ఠీ తత్పురుష సమాసం. 2 శక్తియును సామర్థ్యమును సమాస పదంగా మార్చితే శక్తి సామర్థ్యాలు ద్వంద్వ సమాసం. 3 వివేకం లేనివాడు సమాస పదంగా మార్చితే అవివేకి నన్ తత్పురుష సమాసం. 4. ఉత్తమమైన లక్షణం. సమాస పదంగా మార్చితే ఉత్తమ లక్షణం. విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. 5. పరధనం కొరకు అపేక్ష. సమాస పదంగా మార్చితే పరధనాపేక్ష. సమాసం పేరు చతుర్థి తత్పురుష సమాసం. అలంకారం ముక్తపదగ్రస్తం. కింది పద్యాన్ని పరిశీలించండి, ప్రత్యేకతను గుర్తించండి. కందపద్యం. మనవేటికి నూతనమా తనమానిని ప్రేమ తనకు దక్కి తిననుమా ననుమానక దయదనరం దనరం తొలుమాని నరసధవు రమణవే. పై పద్యంలోని ప్రత్యేకతను గమనించారు కదా. ఒక పద్య పాదం కానీ వాక్యం కానీ ఏ పదంతో పూర్తవుతుందో అదే పదంతో తర్వాత పాదం లేదా వాక్యం మొదలవుతుంది. దీన్నే ముక్త పదగ్రస్త అలంకారం అంటారు. ముక్త పదం అంటే విడిచిన పదాన్ని, గ్రస్త అంటే తిరిగి గ్రహించడం అని అర్థం. ఉదాహరణ: సుదతీ నూతన మదన మదనాగతురంగ పూర్ణమణిమయ సదన సదనామయ గజరదన రదనాగేంద్ర నిభకీర్తి రస నరసింహ. ఇందులో కూడా ముక్తపదగ్రస్త అలంకారం ఉంది. ప్రాజెక్టు పని: అన్నమయ్య సంకీర్తనలు సేకరించి తరగతి గదిలో ప్రదర్శించి చర్చించండి. పాఠాంత పద్యం చూడండి. దయప్రేమ యొక్క రూపము దయపటగజాల దవ్వు త్రవంగ వలయున్ దయపుటనే నిరాక్షస చయమైనను వేల్పులగుట సమకూడు కదా. దయప్రేమ యొక్క రూపము దయపటగజాల దవ్వు త్రవంగ వలయున్ దయపుటనే నిరాక్షస చయమైనను వేల్పులగుట సమకూడు కదా. భావం: ప్రేమ యొక్క రూపమే దయ. దయ కలగాలంటే చాలా లోతుగా ఆలోచించాలి. దయ పుడితే రాక్షస మూక కూడా దేవతలవ్వడం జరుగుతుంది. సూక్తి అంటే మంచి మాట. పుస్తక పఠనం లెక్కలేనంత మంది అనుభవాలను, ఆలోచనలను తెలియజేస్తుంది. పుస్తక పఠనం లెక్కలేనంత మంది అనుభవాలను, ఆలోచనలను తెలియజేస్తుంది.
ఇదండి సూక్తి సుధ పాఠం వ్యాకరణాంశాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నోటిఫికేషన్ కొరకు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ధన్యవాదములు.